మీరు చెప్పండి. అంటే ఎంత దుర్మార్గుడంటే కడాన వాళ్ళ నాన్న ఇక్కడే, ఎక్కడ తమ్ముడు, ఎక్కడ, ఇక్కడే చనిపోయాడు కదా. నా ఫ్రెండు, నా స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి 78, 81, 83 మేమిద్దరం కలిసే తిరిగాం. పాత రోజులు జ్ఞాపకుంటే మీకు అర్థమవుతాయి. మేమిద్దరం దగ్గర స్నేహితులు, రాజకీయ విరోధులు. 83 నుంచి నేను తెలుగుదేశం, ఆయన కాంగ్రెస్ లో ఉండిపోయాడు. కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆయన నమ్మిన వాడు వాళ్ళ తమ్ముడు వివేకానంద రెడ్డి లక్ష్మణుడు మారిగా ఉండేవాడు, రామ లక్ష్మణుడు మారిగా ఉండేవాళ్ళు. అన్నమాట జమజాటన వ్యక్తి వివేకానంద రెడ్డి. ఏం తమ్ముళ్ళు, అలాంటి వ్యక్తిని ఏం చేశారు? ఏం చేశారు? ఏం చేశారు? ఎన్ని డ్రామాలు ఆడారో చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నారాసుర రక్త చరిత్ర, కోడికత్తి డ్రామా. పాపం అమాయకుడు ఇంకా జైల్లోనే ఉన్నాడు, రానీరు బయట వాణ్ణి. అంటే నీ ఆటలు ఏంటి, ఆ అరాచకాలేంటి, ఈ అకృత్యాలేంటి, నీ ప్రవర్తన ఏంటి, నువ్వు చేసే తప్పుడు పనులేంటి? కడాను ఇక్కడే చూశారు కర్నూల్లో the great Avinash Reddy, గొప్ప నాయకుడు. ఆయన తిరుగుబాటు చేస్తే సిబిఐ పారిపోయే పరిస్థితి.